ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిషం భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి దా జానకి రామ్ వృషభ రాశి వారి జాతకం ప్రయోజన చదువు విద్య ఉద్యోగం వ్యాపారం ఎలా ఉంది శిష్య పనులా కుటుంబ బలంలో ఆరోగ్య విషయంలో ధన విషయంలో రుణ విషయంలో కానీ మాత్రం వృషభరాశి రాశి వారి జాతకానికి శుభపార్తులు వచ్చినండి రాధాకృష్ణులు వచ్చిండ్రు ఆది దంపతులు వచ్చిండ్రు అలాగే మాత్రం చూడాలంటే వీరు మాత్రం నిత్య ప్రేమికులు ఈ భూమి ఉన్నంతకాలం ప్రేమలో నంబర్ వన్ స్థానం అంటే శ్రీకృష్ణుడు అండి రెండవది రాధా దేవత వీరిద్దరు వచ్చిండ్రు వృషభ రాశి వారి జాతకంలో చాలా వరకు మాత్రం శుభయోగం ఉన్నదండి వీరి పేరు మీద కానీ మాత్రం కళ్యాణ విషయంలో ప్రేమ విషయంలో మాత్రం వీరికి తప్పకుండా మాత్రం గెలిచే అవకాశం ఉంది కానీ ఓడే అవకాశం అయితే లేదండి ధనం మాత్రం ఎంత వస్తుంది కానీ నిలబడదండి కుడి చేతుల ధనం వస్తుంది ఎడం చేతిలో పోతుంది ముఖ్యంగా ఖర్చు అధికం ఉంటుంది వీరికి ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే మాత్రం ఏదో రకంగా వీరికి ధనం ధనం అందే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలంలో ముఖ్యంగా ఈ వృషభ వారి జాతకంలో రోహిణీ నక్షత్రం శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రం అండి రోహిణీ నక్షత్రానికి మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఈ రోహిణీ నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం శ్రీకృష్ణుని ఆరాధన చేయాలి కలిగో మంత్రము హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ రామ హరే హరే అనే వాక్యం వీరి నోటి అంట ఉండాలండి చాలా మంచిది వీరి పేరు మీద కానీ మాత్రం ఈ వృషభ వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉన్నదండి కానీ యువతీ యువకులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది విద్యార్థులకు తిరుగు ఉండదు గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం ఎంతటి ఇబ్బంది ఎంతటి ఇప్పటి పరిస్థితి వచ్చినా వారు అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విద్యారంగంలో ఉద్యోగం చేసేవారు అంటే బోధన పరంగా టీచర్లు కావచ్చు అలాగే లెక్చరర్లు కావచ్చు ప్రొఫెసర్లు కావచ్చు మంచి యోగ బలం ఉంటుందండి ముఖ్యంగా మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయండి మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు ఇంకా నీటి పారుదల శాఖం వారికి ఎండాకాలం కాబట్టి తప్పకుండా ఇబ్బందులు తప్పవారి జాతక బలానికి అలాగే విద్యుత్ రంగం వారికి ఎంత చేసినా ఏదో ఒక నిందలు వస్తూనే ఉంటాయండి ఇక రాజ్యపరంగా చూడాలంటే మాత్రం రాజకీయ నాయకుల మీద మాత్రం ఇబ్బందులు తప్ప ఉండి అరిష్ట కాలం ఉంది ఎవరికి వారు రాజకీయ నాయకులు కావచ్చు సామాన్య మానవులు కావచ్చు సెలబ్రిటీలు కావచ్చు ఖచ్చితంగా మాత్రం ఎవరికి వారు పేరు మీద శాంతి చేయించుకోవడం మంచిదండి ఎందుకంటే ఈ సంవత్సరం మాత్రం పంచగ్రహ కూటములు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సర బలం రెండవది మాత్రం కొన్ని గ్రహాలు కొందరికి మంచి చేసే ఉన్నాయి కొన్ని చెడు చేసే అవకాశాలు ఉన్నాయి దేశారిష్ట యోగం కాలరిష్ట యోగం ఎక్కువ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎవరికి వారు అంటే నీ నేను చెప్తున్నా మీరు వినాలని కాదండి నేనైనా సరే మీరైనా సరే ఎవరైనా సరే ఎవరికి వారు సొంతంగా మాత్రం పూజ యజ్ఞాలు యాగాలు హోమాలు చేపించుకోవడం మంచిది అంతగానం లేకుండా దైవ సందర్శనం చేయటం చాలా మంచిది భగవంతుడి మీద నమ్మకం లేని వారు మాత్రం మంచి మంచి కార్యక్రమాలు చేయటం ఇతరులకు హాని కలగని కార్యక్రమాలు చేయటం కూడా వారికి చాలా మంచిదండి ఎక్కడ పోయినా అన్నం పుడుతుంది వారి జాతక బలానికి అన్నదానం చేయటం మంచిది వారి పేరు మీద ఈ వృషభ రాశి వారి జాతకంలో పట్టుదల ఎక్కువ ఉంటుందండి భయమంటూ ఉండదు అలాగని గంభీర స్వరా స్వభావం ఉండదు వీరికి నవ్వు ముఖం ఉంటుంది స్త్రీలకైనా పురుషులకైనా అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టారు లక్కీ నెంబర్ ఆరు వస్తుంది ముఖ్యంగా శుక్రవారం మంచిది వీరి పేరు మీద వీరి జాతకానికి అన్ని దిక్కులు మంచిది కానీ నార్త్ సైడ్ చాలా మంచిదండి ముఖ్యంగా వీరి జాతక పరానికి ఉత్తరం దిక్కు మంచిది ఇల్లు కట్టాలనుకునే వరకు కొనాలనుకునే వరకు ముఖ్యంగా మాత్రం ఉత్తర భాగం చాలా మంచిది భూమిలో చూడాలంటే వీరికి గోధుమవర్ణం భూమి మంచిదండి ఎరుపు కాకుండా నలుపు కాకుండా మామూలు గోద్ గోద్మవర్ణం భూమి ఉంటుంది భూమిలో కూడా ఎనిమిది తొమ్మిది రకాలు ఉంటాయండి వీరి జాతకానికి వాస్తుపరంగా చూడాలంటే మాత్రం వీరు ఇంటి పరిసరాల్లో మాత్రం కనీసం ఒక పది మీటర్ల వరకు చింత చెట్టు ఉండొద్దు ఉండొద్దండి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది చింత చెట్టు ఉంటే విసర్జించాలండి తీసిపడేది చాలా మంచిది లేకుండా చాలా చింత చెట్టుకున్నంత చింతలు వీరికి వస్తాయి వీరి జాతక బలానికి ఈ వృషభ రాశి వారు జాతకంలో చూడాలంటే మాత్రం మోటార్ ఫీల్డ్ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే వ్యాపార స్థానంలో చూడాలంటే మాత్రం లోహ వ్యాపారం కలిసి వస్తుందండి అలాగే మాత్రం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం పూల వ్యాపారం కలిసి వస్తుంది అలాగే వీరి పేరు మీద చూడాలంటే రెస్టారెంట్ వ్యాపారంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే స్త్రీలకు ఫ్యాషన్ రంగం వ్యాపారం అలాగే మన బ్యూటీ పార్లర్ రంగం వ్యాపారం వస్త్ర వ్యాపారం స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి ఇక వీరి జ్యోతిష్య చూడాలంటే మాత్రం మీడియా రంగం కావచ్చు టీవీ రంగం కావచ్చు అలాగే మాత్రం సినీ రంగం కావచ్చు కళాకారులకు వచ్చే అవకాశం ఉంటుందండి డైరెక్టర్ కావచ్చు నిర్మాతలు కావచ్చు నటీ నటులు కావచ్చు అలాగే మాత్రం సంగీత కళాకారులు కావచ్చు గాయని గాయకులు కావచ్చు గీత రచయిత రాసేవారు కావచ్చు అలాగే మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే ఇక ఈ రంగంలో మాత్రం తొంభై తొమ్మిది శాతం మంది కళాకారులు ఉంటారు వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉందండి ఆ రా రాధాకృష్ణుని పూజ చేయటం అలాగే శివపార్తుల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద రుణం కాడ తీసుకునే కాడ జాగ్రత్తగా ఉండాలండి బ్యాంక్ లావాదేవీలు ఏమైనా చిక్కు ఉంటే తొలగించుకోవడం చాలా వరకు మంచిదండి ఇక వివాహం కాని వారికి మాత్రం కళ్యాణం కళ్యాణ విషయంలో మాత్రం మంచి ఫలితాలు కనబడతాయండి ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వరకు తిరుగు ఉండదు పెద్దల్ని ఒప్పించి చేసుకోవడం మంచిది వీరి జాతకంలో స్నేహితులు సన్నిహితులు సహకారం చేసే అవకాశం ఉంది దయ్యం భూతం మంత్రం తంత్రం చెడుపు చేతబడి పారదండి వీరికి నరదిష్టి ఎక్కువ ఉంటుందండి ఈ నరదిష్టి పోవడానికి వీరు మాత్రం నలుగురితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగని భయపడొద్దు అలాగని ఎవరిని తీసిపడేయొద్దు ఎంతటి వారు ఇబ్బంది పెట్టినా కూడా నవ్వుతూ సమాధానం చెప్పుకుంటూ తన పని తను చేసే పని తను చేస్తే మాత్రం ఈ వృషభ రాశి వారికి ఉండదండి ముఖ్యంగా మాత్రం వస్త్రాలు అన్ని వస్త్రాలు కలిసి వస్తాయండి కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముగ్గురితో కలిసి ఏ పని ఏ పని చేయకూడదండి కానీ అన్నదమ్ముల అక్క చెల్లెల సహకారం మాత్రం ఉండదండి వీరి జాతక బలానికి అలాగే మాత్రం దిదిత వివాహం అంటే వివాహం అయి వారు రెండవ వివాహం చేసుకోవాలనుకునే వారు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వాళ్ళకు కూడా మంచి ఘడియ రాబోతుంది వారి పేరు మీద కాలసర్ప దోషం ఉన్నవారు కాలసర్ప దోషం అంటే కళ్యాణం జరగకపోవటం కానీ జరిగే నష్టం కావటం కానీ లేదా ఆరోగ్యం నష్టం ఉండటం కానీ భార్యాభర్తలతో విరోధం రావటం కానీ సంతానం కలగకపోవటం కానీ సంతానం కలిగి ఆ పిండం పెరగకపోవటం కానీ పిల్లలు కలిగి ఆ పిల్లలు పెరగపో పెరగకపోవటం కానీ మానసిక పరంగా శారీరక పరంగా ఇలాంటి దూ ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఉంటే మాత్రం అవి తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం వారి వంశానుసారం మాత్రం నాగేంద్రుడికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి ఖచ్చితంగా చిన్న పుట్ట కానీ పెద్ద పుట్ట కానీ ఊర్లలో ఉంటుంది ఊర్లలో లేకుంటే ఎక్కడైనా దేవాలయాల్లో ఉంటే మాత్రం అక్కడ పుట్టకు పూజ చేస్తే చాలా వరకు మంచిదండి ముఖ్యంగా వారి జాతకంలో పసుపు కుంకుమ అలాగే ఎరుపు పూలు అలాగే మాత్రం తెలుపు పూలు అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఇంకా అమ్మవార్లకు ఏ రకంగా ఎన్ని వస్త్ర ఎన్ని వస్తువులు వాడతారో ఆ వస్తువులు తీసుకొని ఆ పుట్టకు పూజ చేయడం చాలా మంచిదండి సంతాన అరిష్టం తొలుగుతుంది వాళ్ళ వంశానికి అభివృద్ధి కలుగుతుంది అలాగే ఆకస్మిక ప్రమాదాలు ఆకస్మిక నష్టాలు అలాగే పిల్లలు బాలలు మనకు కడుపులో పుట్టిన సంతానం మంచి వయసులో టీనేజ్ వయసులో ఉన్నవారు చెడు గుణాలు ఉన్నవాళ్ళవి తొలగిపోయే అవకాశం ఉంటుందండి ఇక చాలా ఇబ్బందులు పెడుతుంటే మాత్రం ముఖ్యంగా స్త్రీలు కానీ పురుషులకు పిల్లలు బాలలు వాళ్ళ ఇబ్బందులు పెడుతున్నా కూడా ఆ ఇబ్బందులు తొలగిపోయే ఉన్నాయండి ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరు దేవాలన మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయ